నెక్స్ట్ మనము ఇందులో మోస్ట్ ఇంపార్టెంట్ మోడల్గా దీని గురించి మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ 4 3 7 2 4 డిజిట్స్ అయితే ఇచ్చాడు. వాటిలతో అంటే ఈ 4 అంకెలతో పునరావృతం కాకుండా అంటే నాన్ రిపీట్ అంటే రిపీట్ చేయకుండా రాయగలిగే 4 అంకెల సంఖ్యలన్నీ one of the most important టాపిక్గా మనము నెంబర్ సిస్టంలో చెప్పుకోవచ్చు. మనకి ఎన్ని అంకెల సంఖ్యలు రాయమంటున్నాడు? 4 డిజిట్ నెంబర్స్ రాయమంటున్నాడు. అంటే ఈ మోడల్లో మనకి ఎన్ని రకాల అవకాశాలు ఉంటాయో అన్ని రకాలు మనం ట్రై చేద్దాం. ఒక 3-4 రకాలైనటువంటివి అయితే ఉంటాయి, వాటి గురించి మొత్తం చూద్దాం. ఫస్ట్ నాకు ఇచ్చినటువంటి డిజిట్స్ ఏంటి? 4 3 7 2 రాయమంటుంది ఏంటి? 4 డిజిట్స్ నెంబర్సే రాయమంటున్నాడు. 1 2 3 ఈ విధంగా 4 బాక్స్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు పునరావృతం కండిషన్ అనేది చాలా ఇంపార్టెంట్, అది చూడకుండా ఆన్సర్ మనం చేయకూడదు. వాడు ఏమంటున్నాడు? పునరావృతము రిపీట్ అయితే అవ్వకుండా అని అంటున్నాడు. కాబట్టి మనం రిపీట్ చేయకూడదు. కాబట్టి మనం ఒకసారి చూసుకోవాలి. ఇక్కడ నాకు ఎన్ని ఛాన్సులు ఉన్నాయని అనే విషయాన్ని చూసుకోవాలి. మామూలుగా అయితే ఫార్ములాస్ గట్రా ఉపయోగిస్తారు, కానీ ఫార్ములాస్ ఉపయోగించకుండా ఈజీగా మనం చేయొచ్చు. ఇక్కడ 4 అయినా పెట్టచ్చు, 3 అయినా పెట్టచ్చు, 7 అయినా పెట్టచ్చు, 2 అయినా పెట్టచ్చు. అంటే ఈ 4 ఛాన్సుల్లో ఏదైనా మనం ఇక్కడ పెట్టుకోవచ్చు, ప్రాబ్లం అయితే లేదు. కాబట్టి నాకు 4 ఛాన్సెస్ ఉన్నాయి, అవునా కదా? సపోజ్ నేను ఇక్కడ ఇందులో 4 రాసాను అని అనుకోండి, అప్పుడు 4 అనేది ఇంకెక్కడా రాదు కదా. అంటే ఇక్కడ రాయడానికి నాకు ఎన్ని ఛాన్సులు ఉంటాయి? అప్పుడు మిగిలిన మూడింటిలో ఏదైనా రావచ్చు, కాబట్టి 3 ఛాన్సెస్. ఫర్ ఎగ్జాంపుల్ 3 కూడా నేను ఇక్కడ రాసాను అనుకోండి, అప్పుడు ఇక్కడ రాయడానికి ఎన్ని ఛాన్సెస్ ఉంటాయి? 2 ఛాన్సెస్ ఉంటాయి, కాబట్టి 2 ఛాన్సెస్. సపోజ్ ఇందులో 7 రాస్తాను అనుకోండి, అప్పుడు ఇక్కడ ఎన్ని ఛాన్సెస్ ఉంటాయి? లాస్ట్లో మిగిలిపోయింది ఇది ఒక్కటే కదా. 7 ఆల్రెడీ ఇక్కడ రాస్తాను, ఇక్కడ లాస్ట్లో మిగిలిపోయింది ఒక్కటే కాబట్టి ఒక్క ఛాన్స్ ఉంటుంది. ఆ విధంగా చూస్తే మనకి 4 3 జ 12, 12 2 జ 24, 24 ఇంటూ 1 24. అంటే ఓవరాల్గా నీకు 4 3 7 2 ఈ డిజిట్స్ని ఉపయోగించి పునరావృతం కాకుండా రాయగలిగేటటువంటి నెంబర్స్ ఎన్ని ఉంటాయంటే 24 నెంబర్స్ మనం రాయొచ్చు. నెక్స్ట్ ఇందులోనే వెంటనే మనం ఇంకొక మోడల్ కూడా చూద్దాం. ఒకవేళ పునరావృతం అయితే అంటే రిపీట్ అవుతూ ఎన్నిసార్లు అయినా రాసుకోవచ్చు అని అంటే అప్పుడు మనకి ఎన్ని అవకాశాలు అంటే ఎన్ని నెంబర్స్ రాయగలమో చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్కి పునరావృతం కాకుండా అని అన్నాడు కాబట్టి మనకి 24 వచ్చాయి. ఒకవేళ పునరావృతం అయితే అప్పుడు ఎన్ని వస్తాయో చూద్దాం. మనకి 4 డిజిట్స్ నెంబర్సే రాయమంటున్నాడు. 4 డిజిట్స్ ఇచ్చాడు, నీకు రాయమంటుంది కూడా 4 డిజిట్సే. కాబట్టి ఇందులో నీకు ఎన్ని ఛాన్సులు ఉంటాయి? 4 3 7 2 వాటిలో ఏదైనా నీకు రావచ్చు. కాబట్టి ఇక్కడ నాకు 4 ఛాన్సెస్ ఉంటాయి. నెక్స్ట్ ఇక్కడ చూడు, ఇందులో కూడా నువ్వు వెంటనే కండిషన్ చూడాలి, ఏంటి పునరావృతం అవ్వచ్చు అని అంటున్నాడు ఈసారి. కాబట్టి ఇందులో నీకు మళ్ళీ ఈ ఫోర్ డిజిట్స్లో ఏదైనా రావచ్చు, కాబట్టి ఇక్కడ కూడా 4 ఛాన్సెస్. నెక్స్ట్ ఇక్కడ కూడా ఏదైనా రావచ్చు, 4 ఛాన్సెస్. ఎందుకు వాడింది మళ్ళీ వాడచ్చు అని అంటున్నాడు. నెక్స్ట్ ఇక్కడ కూడా 4 ఛాన్సెస్. ఆ విధంగా చూస్తే నీకు ఇది 16, ఇది 16, 16 ఇంటూ 16 256. అంటే వాడిన నెంబర్ మళ్ళీ వాడుతూ ఎన్ని నెంబర్లు మనం రాయగలం అంటే 256 నెంబర్లు మనము రాయొచ్చు అనే విషయాన్ని అర్థం చేసుకోవచ్చు. ఇదే కండిషన్లో అంటే మనకు 4 డిజిట్స్ ఇచ్చి పునరావృతం కాకుండా ఎన్ని రాయొచ్చు, పునరావృతం అయితే 256 వచ్చాయి. మరి ఈ సందర్భంలో మనం నేర్చుకున్నాం, ఇదే సందర్భంలో ఒకవేళ వాటి మిడిల్లో 0 ఉన్నదని అనుకోండి, అంటే మనకి ఇచ్చినటువంటి అంకెల్లో 0 ఉన్న సందర్భాల ప్రకారంగా ఎలా చేయాలో చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ 5 7 0 3 4 డిజిట్స్ ఇచ్చాడు. వాటితో పునరావృతం అవుతూ పునరావృతం కాకుండా ఎన్ని రాయగలమో ఫస్ట్ చూద్దాం. పునరావృతం కాకుండా 4 అంకెల సంఖ్యలు ఎన్ని? ఇక్కడ నీకు ఒకటే గుర్తుపెట్టుకో, నీకు 0 ఉన్నా 0 లేకపోయినా పునరావృతం అయినా పునరావృతం అవ్వకపోయినా వాడు ఏ విధంగా అడిగినా కూడా నువ్వు ఈ విధంగా వేసుకుంటే నీకు ఎన్ని ఛాన్సులు ఉంటాయనే ఒక మినిమం అవగాహన బేసిక్ సెన్స్ ఉపయోగించి ఈజీగా చేయొచ్చు. ఇక్కడ నేను 0 పెట్టాను అని అనుకోండి, అప్పుడు ఇది లెఫ్ట్ సైడ్ స్టార్టింగ్లో ఉండే జీరోస్ ఎన్ని ఉన్నా కూడా మనకు వాల్యూ అనేది ఉండదు. కాబట్టి ఇటువంటి సందర్భంలో మనం ఏం చేయాలి, ఇక్కడ 0 అనేది పెట్టకూడదు. 0 పెట్టకుండా మిగిలిన మూడింట్లో ఏదైనా రావచ్చా లేదా, ఇక్కడ మిగిలిన మూడింట్లో ఏదైనా రావచ్చు. కాబట్టి ఇక్కడ నాకు 3 ఛాన్సెస్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్గా 5 నేను ఇక్కడ పెట్టాను, అప్పుడు ఇక్కడ నాకు ఎన్ని ఛాన్సులు ఉంటాయి, 5 అనేది ఇక్కడ వాడకూడదు, కానీ 0 వాడచ్చు, 7 వాడచ్చు, 3 వాడచ్చు, అవునా కదా? 3 ఛాన్సులు ఇక్కడ ఉంటాయి. అంటే సపోజ్ 0 ఇక్కడ రాస్తాను అనుకోండి, అప్పుడు నెక్స్ట్ ఎక్కడ ఎన్ని ఛాన్సులు ఉంటాయి, 7 3 ఆ రెండింటిలో ఏదైనా వాడచ్చు. ఇక్కడ 2 ఛాన్సెస్, ఇక్కడ 7 వాడిస్తాను అనుకోండి, లాస్ట్లో నాకు ఇక్కడ ఒక్క ఛాన్సే మిగులుతుంది. కాబట్టి ఒకే ఒక్కటి ఆ 3 ఇక్కడ వాడేవాళ్ళు కాబట్టి ఒక్క ఛాన్స్. ఇప్పుడు ఇవన్నీ ప్లస్ చేస్తే నాకు 3 × 3 9, 9 × 2 18. అంటే ఎన్ని ఛాన్సులు వస్తాయి అంటే 0 ఉండి నీకు 4 డిజిట్స్ ఇచ్చి వాటితో రాయగలిగే 4 డిజిట్ నెంబర్స్ ఎన్ని పునరావృతం కాకుండా నాన్ రిపీట్ అని అంటే 18 అవుతుంది. ఒకవేళ పునరావృతం అవుతూ ఎన్ని రాయగలం అని అడిగాడు అనుకోండి, అప్పుడు ఏం చేస్తాం మనము, సేమ్ ఇక్కడ నీకు ఎన్ని ఛాన్సులు ఉంటాయి, 0 అనేది వాడకూడదు, అది మాత్రం ఫిక్స్. మిగిలిన మూడింట్లో ఏదైనా వాడచ్చు కాబట్టి 3 ఛాన్సెస్. నెక్స్ట్ ఇక్కడ 5 7 0 3 ఏదైనా వాడచ్చు. ఇంతకుముందు పునరావృతం కాకూడదు అన్నాము కాబట్టి 5 అనేది ఇక్కడ నేను ఫిక్స్ చేశానని చెప్పాను. కానీ ఇప్పుడు వాడింది ఎన్నిసార్లు అయినా వాడచ్చు, పునరావృతం అవుతూ అని అంటున్నాడు కాబట్టి, రిపీట్ అవుతూ అని అంటున్నాడు కాబట్టి ఇక్కడ నాకు ఈ నాలుగింట్లో ఏదైనా వాడచ్చు. నెక్స్ట్ ఇక్కడ కూడా ఈ నాలుగింట్లో ఏదైనా వాడచ్చు, ఇక్కడ కూడా నాలుగింట్లో ఏదైనా వాడచ్చు, అది నువ్వు చూసుకోవాలి. ఇక్కడ మాత్రం 3 ఎందుకు వచ్చింది? 0 అనేది వాడకూడదు కాబట్టి మిగిలిన 3 ఛాన్సులు కాబట్టి అది 3 4 4 4 అంటే 4 4 జ 16, 4 3 జ 12, 16 ఇంటూ 12 ఏమవుతుంది? 192 అయితే వస్తుంది. ఆ విధంగా 192 నెంబర్స్ మనము రాయగలమనే విషయాన్ని అర్థం చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోనే మనకి అంటే 0 ఉన్నప్పుడు పునరావృతం కాకపోతే ఏ విధంగా, అంటే రిపీట్ అవుతూ ఏ విధంగా, రిపీట్ అవ్వకపోతే ఏ విధంగా అనేది మనం చూసాం. 192 నెంబర్స్ రాయొచ్చు, రిపీట్ అవుతూ 192 నెంబర్స్ రాయొచ్చు. రిపీట్ అవ్వకుండా 18 నెంబర్స్ మాత్రమే రాయగలం ఎప్పుడు 0 ఉండేటప్పుడు. నెక్స్ట్ సేమ్ ఇందులోనే 100, ఇప్పుడు సపోజ్ 5 డిజిట్ నెంబర్ అవుతూ 5 డిజిట్ నెంబర్ అవుతూ 100 ప్లేస్లో 5 అనేది ఫిక్స్ చేస్తాడు. 100 ప్లేస్లో 5 ఉంటూ రాయగలిగే అతి పెద్ద నెంబర్ ఏదని అడుగుతాడు. అంటే రిపీట్ అవ్వకుండా రాయగలిగే అతి పెద్ద నెంబర్ ఏది? 100 ప్లేస్లో ఫిక్స్ అనేది ఫిక్స్ చేస్తాడు. సారీ, 100 ప్లేస్లో 5 అనేది ఫిక్స్ చేస్తాడు. అది ఫిక్స్ అయిపోతూ రాయగలిగే అతి పెద్ద నెంబర్. మామూలుగా అయితే మనకి డిజిట్స్ ఏంటి? 0 1 2 3 4 5 6 7 8 9 ఇటువంటి వాటిల్లో వీటిని ఉపయోగించుకొని రాయాలి. మనకి ఏంటి రాయమంటున్నాడు? గ్రేటెస్ట్ నెంబర్, పెద్ద పెద్ద నెంబర్ రాయమంటున్నాడు. మరి వీటన్నింటిలో పెద్దది ఏది? 9. కాబట్టి స్టార్టింగ్లో 9 రాయాలి. నెక్స్ట్ ఏం రాయాలి? 8 రాయాలి. నెక్స్ట్ ఏం రాయాలి? 7 ఇక్కడ రాయాలి, కానీ రాయకూడదు. ఎందుకు? వాడు ఆల్రెడీ 5 అనేది 100 ప్లేస్లో ఫిక్స్ చేసి ఇచ్చేసాడు కాబట్టి దాన్ని మనం ఏం చేయకూడదు. కాబట్టి అదే 7ని ఇక్కడ రాయాలి. 7 తర్వాత ఏం రాయాలి? 6 రాయాలి. అంటే 100 ప్లేస్లో 5 ఉంటూ రిపీట్ అవ్వకుండా రాయగలిగే అతి పెద్ద నెంబర్ ఏమైనా ఉన్నది అంటే మనకి 98,576. ఆ విధంగా చూసుకోవాలి. సేమ్ ఇప్పుడు ఇదే 100 ప్లేస్లో 5 ఉంటూ రాయగలిగే స్మాలెస్ట్ నెంబర్, చిన్న సంఖ్య అది రిపీట్ అవ్వకుండా రాయగలిగే చిన్న చిన్న సంఖ్య ఏదో చెప్పాలి. స్టార్టింగ్లో 0 పెట్టాలి. ఎందుకు? చిన్న నెంబర్ అంటే చిన్నదాన్ని నుంచి చూసుకోవాలి. అలాగే 0 ఇక్కడ పెట్టాను అనుకో, అది నీకు 4 డిజిట్ నెంబర్ అయిపోతుంది. ఎందుకు? 0 లెఫ్ట్ సైడ్ ఉండే 0కి వాల్యూ ఉండదు కాబట్టి 0 అనేది ఇక్కడ రాయకూడదు. మరి 0 ఇక్కడ రాయకూడదు కదా, అప్పుడు నెక్స్ట్ వెంటనే ఏం రాయాలి? 1 రాయాలి. మరి 1 ఇక్కడ రాస్తే కదా నెక్స్ట్ 2కి వెళ్ళిపోకూడదు. ఎందుకు వెళ్ళకూడదు? 0ని ఇంతకు ముందు ఇక్కడ రాయలేదు, కానీ అదే 0ని ఇక్కడ రాస్తే వాల్యూ ఉంటుంది కదా, కాబట్టి ఆ 0ని వెంటనే ఇక్కడ రాయాలి.
నెక్స్ట్ 2 ఇక్కడ రాయాలి యాక్చువల్గా అయితే, కానీ 2 ఇక్కడ రాయకూడదు. ఎందుకు? ఆల్రెడీ 100 ప్లేస్లో 5 అనేది ఫిక్స్ చేస్తాడు కాబట్టి ఆ 2ని ఇక్కడ రాయాలి. నెక్స్ట్ 3ని ఇక్కడ రాయాలి. ఆ విధంగా చూస్తే 100 ప్లేస్లో 5 ఉంటూ రిపీట్ అవ్వకుండా రాయగలిగే స్మాలెస్ట్ నెంబర్ ఏమిటి అంటే 1523. ఆ విధంగా మనము చూసుకోవాలి. నెక్స్ట్ నీకు ఇంకా ఇందులో ఏ విధంగా అడిగే ఛాన్స్ ఉన్నది అంటే, ఈ విధంగా 3 డిజిట్స్ ఇచ్చి రాయగలిగే, అంటే ఏదో ఒక అంకె రెండు సార్లు ఉపయోగిస్తూ రాయగలిగే అతి పెద్ద సంఖ్య ఏది? గ్రేటెస్ట్ నెంబర్ అంటే 1 డిజిట్ మాత్రం 2 టైమ్స్ వాడచ్చు అని అంటున్నాడు. ఎందుకు? ఇక్కడ నీకు ఇచ్చినవేమో 4 డిజిట్ నెంబర్ రాయాలి. 4 డిజిట్ నెంబర్ 1 2 3, టోటల్గా 4 డిజిట్స్ అయ్యాయి. నీకు ఇచ్చినవేమో 3 డిజిట్సే ఇచ్చాడు. అంటే దాని అర్థం ఏంటి? ఏదో ఒక డిజిట్ సెకండ్ టైం కూడా వాడుకోవచ్చు. వాడు కూడా కండిషన్లో అదే చెప్పాడు. మళ్ళీ రిపీట్ అవ్వకూడదు, ఒక్కటి మాత్రమే రిపీట్ అవ్వాలి 2 సార్లు. ఇప్పుడు నువ్వు చూసుకుంటే ఇక్కడ నీకేం కావాలి? గ్రేటెస్ట్ నెంబర్ కావాలి, 4 డిజిట్ అవ్వాలి. మరి మనకి గ్రేటెస్ట్ నెంబర్ అవ్వాలి అంటే ఏం చెప్పాము? పెద్ద నెంబర్ నుంచి గ్రేటెస్ట్ నెంబర్ నుంచి స్మాలెస్ట్ నెంబర్కి రాసుకుంటూ వెళ్ళిపోవాలి. మరి ఇక్కడ గ్రేటెస్ట్ నెంబర్ ఏది? 5 7? 7. నెక్స్ట్ ఏంటి? 5. నెక్స్ట్ ఏంటి? 3. మరి ఇక్కడ ఏదో ఒక నెంబర్ 2 టైమ్స్ వాడుకోవచ్చు అని చెప్పాడు కదా, కాబట్టి నీకు నచ్చిన నెంబర్ నువ్వు వాడిస్తే అది గ్రేటెస్ట్ నెంబర్ అవ్వదు. నీకు ఏదో ఒక నెంబర్ వాడమన్నాడంటే పెద్ద నెంబర్ రాయమన్నప్పుడు పెద్ద నెంబర్ని 2 సార్లు వాడు, అప్పుడు నీకు అది పెద్ద నెంబర్ అవుతుంది. అంటే 7ని 2 టైమ్స్ వాడు, 5 3. ఇది నీకు 7 ఒక నెంబర్ని 2 టైమ్స్ వాడావు, రాయగలిగే అతి పెద్ద నెంబర్ కూడా ఇంతకు మించి మరి ఇంకేది ఆప్షన్ అయితే లేదు. కాబట్టి నీకు పెద్ద నెంబర్ అడిగినప్పుడు గ్రేటెస్ట్ డిజిట్ని 2 టైమ్స్ రాయి. ఒకవేళ చిన్న నెంబర్ అడిగాడని అనుకో, అప్పుడు నువ్వేం చెయ్యాలి? చిన్న నెంబర్ అడిగితే చిన్న నెంబర్ని 2 టైమ్స్ రాయి, ఇది నీకు స్మాలెస్ట్ నెంబర్ అవుతుంది. ఆ విధంగా మనకి 3 డిజిట్స్ ఇచ్చి 4 డిజిట్స్ రాయమన్నాడు అనుకోండి, అప్పుడు ఎక్స్ట్రాగా ఏదో ఒక డిజిట్ని సెకండ్ టైం కూడా వాడుకోవచ్చు అనే విషయాన్ని మనము గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. నెక్స్ట్ ఇందులోనే మనకు ఒకవేళ 0 ఉంటే అప్పుడు కూడా మనం చూసుకోవాలి కదా, 0 అనేది వచ్చే సందర్భంలో కన్ఫ్యూజన్ అయితే అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఈ విధంగా 5 డిజిట్స్ ఇచ్చాడు, 5 డిజిట్స్ సపోజ్ 5 డిజిట్స్ ఇచ్చాడు, మనకు రాయమంటుందేమో 6 డిజిట్ నెంబర్, 1 2 3 4 6 డిజిట్ నెంబర్ రాయమంటున్నాడు, గ్రేటెస్ట్ నెంబర్ రాయమంటున్నాడు. మరి గ్రేటెస్ట్ నెంబర్ రాయమంటున్నాడు, ఇచ్చినవేమో 5 డిజిట్స్, రాయమంటుందేమో 6 డిజిట్స్. కాబట్టి ఏదో ఒక డిజిట్ని సెకండ్ టైం వాడుకుంటేనే 6 అంకెల సంఖ్య అయితే అవుతుంది. కాబట్టి వీటన్నిటిలో పెద్ద రాయమంటున్నాడు కదా, ప్రెసెంట్ గ్రేటెస్ట్ రాయమంటున్నాడు కాబట్టి గ్రేటెస్ట్ 7, దాన్నే 2 టైమ్స్ వాడుతాను. మిగిలిన ఇంకా మిగిలిన అర్థమైతుంది కదా, 5 3 2 0. ఇప్పుడు ఈ విధంగా చూస్తే నీకు కావాల్సినటువంటి గ్రేటెస్ట్ నెంబర్ వచ్చింది. ఒకవేళ నీకు స్మాలెస్ట్ నెంబర్ అడిగితే ఇక్కడ చాలామంది కన్ఫ్యూజన్ అవుతారు, చాలామంది కన్ఫ్యూజన్ అయ్యే ఛాన్స్ ఇక్కడే ఉంటుంది. ఒకసారి అబ్జర్వేషన్ చేయి. స్మాలెస్ట్ నెంబర్ అంటే స్మాల్ టు బిగ్ పెట్టుకుంటే స్మాలెస్ట్ నెంబర్ అవుతుంది. మరి స్మాల్ నెంబర్ అంటే 0, అంటే 0ని ఇక్కడ పెట్టకూడదు. అలాగే ఇంకొకటి నువ్వు గుర్తుపెట్టుకో, ఇక్కడ ఇచ్చిన 5 డిజిట్స్ రాయమంటుందేమో 6 డిజిట్స్, కాబట్టి నువ్వు ఇక్కడ స్మాలెస్ట్ నెంబర్ని 2 టైమ్స్ వాడాలి, అంటే 0ని 2 టైమ్స్ వాడాలి, 0ని 2 టైమ్స్ వాడాలి, అదే గుర్తుపెట్టుకో. అంతేగాని స్టార్టింగ్లో 2 0 రాయకూడదు కాబట్టి ఇక్కడ నేను 2 రాయాలి అనే విషయాన్ని గుర్తుపెట్టుకుంటా. బాగానే ఉంది, కానీ 2ని 2 టైమ్స్ రాసేస్తారు చాలామంది, 2ని 2 టైమ్స్ రాసేస్తారు, అది తప్పు. నువ్వు రాయవలసింది స్మాలెస్ట్ నెంబర్ని 2 టైమ్స్ రాయాలి, కానీ ఈ 2 జీరోస్ని స్టార్టింగ్ 2 ప్లేసెస్లో పెడితే దానికి వాల్యూ ఉండదు. కాబట్టి 2ని స్టార్టింగ్లో రాసి తర్వాత 2 జీరోస్ పెట్టాలి. ఇది ఇంపార్టెంట్. చాలామంది ఇక్కడ 2 అనేది పెట్టేస్తారు, అందుకు కన్ఫ్యూజన్ అవుతారని చెప్పాను. 2 0 0 తర్వాత 3 5 7. స్మాల్ నెంబర్ నుంచి బిగ్ నెంబర్కి పెట్టే అవకాశం అయితే జీరోలు ఉండేటప్పుడు ఈ విధంగానే ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఇచ్చేటటువంటి నెంబర్స్తో రాయగలిగే స్మాలెస్ట్ 6 డిజిట్ నెంబర్ ఏదైనా ఉన్నది అంటే ఇది అవుతుంది. ఒకవేళ ఇక్కడ 2 పెట్టారు అనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూడు. ఇదేమో నీకు 2,00,357 అయింది, ఇదేమో 2,20,357 అయింది. మరి 2,00,357 పెద్దదా, 2,20,000? 20,000 అంటే ఇక్కడ ఎక్కువ అయిపోయింది ఇది. మరి చిన్న నెంబర్ ఇదే కదా అవుతుంది. ఆ విధంగా ఈ నెంబర్నే అంటే 0నే 2 టైమ్స్ రాయాలి, 2ని 2 టైమ్స్ రాయకూడదు. అంటే దాని మీద కొంచెం అవగాహన రావాలనే ఇదైతే చెప్పడం జరిగింది. నెక్స్ట్ మనకి క్వశ్చన్ ఇంకా ఏ విధంగా అడిగే ఛాన్స్ ఉన్నది అంటే కొంచెం కన్ఫ్యూజన్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. 5 digit greatest even number, అలాగే 3 digit smallest odd number sum చేయమని అడుగుతాడు. సమ్ అంటే మొత్తము ఎంత అని అడుగుతాడు. మనకి మామూలుగా అయితే క్వశ్చన్ కాన్సన్ట్రేషన్గా చదవనోడు ఒకలా చేస్తాడు, క్వశ్చన్ కాన్సన్ట్రేషన్గా చదివినోడు ఇంకొకలా చేస్తాడు. మనకి 5 digit greatest number, 5 digit greatest number అనుకుని చదివిన వాళ్ళు ఏ విధంగా రాస్తారు? 5 డిజిట్ గ్రేటెస్ట్ నెంబర్ కాబట్టి 9 5 టైమ్స్ రాస్తే అదే నీకు 5 digit greatest number. 3 digit smallest number అంటే అర్థం ఏంటి? 1000, సారీ 100. సమ్ అన్నాడు కాబట్టి ప్లస్ 99,999కి 100 కలపాలి. 9 9 0 1 0 1 అంటే నీకేమొస్తుంది? 1,00,099 అయితే వస్తుంది. కానీ క్వశ్చన్ నువ్వు కరెక్ట్గా అబ్జర్వేషన్ చేస్తే most important, first of all మనం క్వశ్చన్ బాగా అర్థం చేసుకోవాలి. 5 డిజిట్ గ్రేటెస్ట్ ఈవెన్ నెంబర్ అంటే 5 అంకెల అతి పెద్ద సరి సంఖ్య ఏమిటి అది ముందు తెలుసుకోవాలి. అలాగే 3 డిజిట్ స్మాలెస్ట్ ఆడ్ నెంబర్, 3 అంకెల అతి చిన్న బేసి సంఖ్య ఏంటో తెలుసుకోవాలి. అప్పుడు ఆ రెండింటి ప్లస్ చేయాలి. ఇప్పుడు నువ్వు కరెక్ట్గా చూస్తే ఇది నీకు ఆడ్ నెంబర్ బేసి సంఖ్య, ఇదేమో నీకు 100 ఏమో నీకు ఈవెన్ నెంబర్ సరి సంఖ్య. నీకు 5 డిజిట్లో ఈవెన్ నెంబర్ అన్నాడా ఆడ్ నెంబర్ అన్నాడా? మరి ఇది ఈవెన్ నెంబర్ ఆడ్ నెంబర్ ఎలా చెప్తాము? ఈ యూనిట్ ప్లేస్లో ఉండేటటువంటి నెంబరు 2తో డివైడ్ అయితే ఆ నెంబర్ ఏమో నీకు ఈవెన్ నెంబర్ అవుతుంది. యూనిట్ ప్లేస్లో ఉండే నెంబరు ఎగ్జాక్ట్గా 2తో డివైడ్ అవ్వకపోతే అది నీకు ఆడ్ నెంబర్ బేస్ సంఖ్య అవుతుంది. ఇక్కడ 9 ఉంది, 9 ఏమో 2తో ఎగ్జాక్ట్గా డివైడ్ అవ్వదు కాబట్టి 9 ఏమో ఆడ్ నెంబర్ అవుతుంది. మరి ఆడ్ నెంబర్ అన్నాడా ఈవెన్ నెంబర్ అన్నాడా? ఈవెన్ నెంబర్ సరి సంఖ్య అన్నాడు. మరి నేను 99,999 నెక్స్ట్ నెంబర్ తీసుకున్నాను అనుకోండి, 1 lakh, 1 ల్యాక్లో లాస్ట్లో 0 వస్తుంది. 0 వచ్చిందంటే అది 2తో డివైడ్ అవుతుంది, కాదని అంటలేదు. కానీ 1 లక్ష అంటే 1 lakh అనేది 6 డిజిట్ నెంబర్ అయిపోద్ది. అంటే దీని తరువాత నెంబర్ నువ్వు తీసుకోకూడదు అనే విషయాన్ని నువ్వు గ్రహించాలి. ఎందుకు వాడు అంటుంది 5 డిజిట్ నెంబరే, నువ్వు నెక్స్ట్ నెంబర్ తీసుకుంటే ఈవెన్ నెంబర్ వచ్చేస్తుంది కదా అని అనుకోవచ్చు, కానీ అది 6 డిజిట్ నెంబర్ అయిపోద్ది. అంటే దాన్ని బట్టి ఏమర్థమవుతుంది, దీనికంటే ఒకటి తగ్గించావు అనుకో అది కూడా ఈవెన్ నెంబర్ అవుతుంది. ఇప్పుడు 999కి ఒకటి తగ్గిస్తే 8 అవుతుంది. ఇప్పుడు ఇది 5 డిజిట్లోనే ఉంది, ఈవెన్ నెంబర్గా కూడా మారిపోయింది, సరి సంఖ్యకు కూడా మారిపోయింది. కాబట్టి ఇది నీకు ఓకే, వాడు ఇచ్చిన క్వశ్చన్కి ఇది. నెక్స్ట్ ఇంకా ఏమంటున్నాడు, 3 డిజిట్ స్మాలెస్ట్ ఆడ్ నెంబర్. ఇక్కడ నీకు 3 డిజిట్ స్మాలెస్ట్ నెంబర్ రాసావు, అది నీకు ఆడ్ నెంబర్ అయితే పర్లేదు, కానీ అక్కడ ఈవెన్ నెంబర్ అయిపోయింది. ఎలా చెప్తాను, యూనిట్ ప్లేస్లో 0 ఉంది, యూనిట్ ప్లేస్లో 0 2 4 6 8 అవి ఉంటే అది ఈవెన్ నెంబర్. ఇక్కడ 0 ఉంది ఈవెన్ నెంబర్, కానీ ఈడేమో ఈవెన్ నెంబర్ అంటున్నాడు, ఆడ్ నెంబర్ అంటున్నాడా? ఆడ్ నెంబర్ బేస్ సంఖ్య అంటున్నాడు. ఇప్పుడు నేనేం చేస్తాను, ఇంతకు ముందు ఒకటి తగ్గించినట్టు ఇప్పుడు ఇక్కడ కూడా ఒకటి తగ్గించాను అనుకో, అప్పుడు 100లో నుంచి ఒకటి తగ్గిస్తే 99 అవుతుంది. 99 3 డిజిట్ స్మాలెస్ట్ నెంబర్ అయితే అవ్వదు, 3 డిజిట్లోనే ఉండాలి. మరి 99 3 డిజిట్ కాదు కదా, అప్పుడు నువ్వు ఎక్కడేం చేయాలి, నెక్స్ట్ నెంబర్ తీసుకోవాలి, అంటే 101. ఇప్పుడు ఇది ఎందులోకి మారిపోయింది, బేసి సంఖ్య ఆడ్ నెంబర్లోకి మారిపోయింది. ఇప్పుడు నువ్వు చూసుకుంటే వాడు ఇచ్చిన రెండు కండిషన్లో ఓకే అయ్యాయి. 99,998 ఏమో 5 డిజిట్ గ్రేటెస్ట్ ఈవెన్ నెంబర్, 5 అంకెల అతి పెద్ద సరి సంఖ్య. 101 ఏమో 3 డిజిట్ స్మాలెస్ట్ ఆడ్ నెంబర్, 3 అంకెల అతి చిన్న బేసి సంఖ్య. ఈ రెండు సరిపోయి ఇప్పుడు ఈ రెండింటిని ప్లస్ చేస్తే ఇదే వాల్యూ వస్తుందా? వస్తుందని ఏమైనా గ్యారంటీ ఉందా?
9 9 10 1 9 సేమ్ ఇదే ఆన్సర్ వస్తుంది. ఓకే, బాగానే ఉంది. కానీ నీకు ఒక్కొక్కసారి వాడు 5 digit greatest even number, 3 digit smallest number అంటాడు. నీకు స్మాలెస్ట్ నెంబర్ అని అంటాడంటే అక్కడ నీకు ఆడ్ నెంబర్ గురించి స్పెషల్గా చెప్పలేదు. అప్పుడు నువ్వు స్మాలెస్ట్ నెంబర్ తీసుకోవాలి. ఇప్పుడు రెండు ప్లస్ చేస్తే ఒకటి వచ్చే సందర్భం ఖచ్చితంగా ఉంటుందా? ఉండదు. అప్పుడు నీకేమవుతుంది? 8 9 ఈ విధంగా వస్తుంది. 1,00,098 వస్తుంది. అంటే నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే మనం క్వశ్చన్ కాన్సన్ట్రేషన్గా చూడాలి అనే కాన్సెప్ట్ తెలుసుకోవడం కోసం ఈ క్వశ్చన్ ఇవ్వడం జరిగింది. 5 డిజిట్ గ్రేటెస్ట్ అన్నాడా, గ్రేటెస్ట్ ఈవెన్ అన్నాడా, గ్రేటెస్ట్ ఆడ్ అన్నాడా, అవన్నీ చూసుకోవాలి. అలాగే 4 డిజిట్ స్మాలెస్ట్ అన్నాడా, లేకపోతే స్మాలెస్ట్ ఈవెన్ నెంబర్ అన్నాడా, స్మాలెస్ట్ ఆడ్ నెంబర్ అన్నాడా, అవన్నీ చూసుకొని నీకు ఇచ్చినటువంటి నెంబర్స్కి అది సాటిస్ఫై చేస్తే అప్పుడు నీకు అది సమ్ చేయమన్నాడా, డిఫరెన్స్ చేయమన్నాడా, అవన్నీ చూసుకొని జాగ్రత్తగా చేయాలి.